వచ్చేసి వివిధ స్వచ్ఛంద సేవా సంస్థల సంయుక్త ఆధ్వర్యంలో మాదక ద్రవ్యాల నిర్మూలన అనే కార్యక్రమాన్ని మొదలుపెట్టి పక్షోత్సవాలు అనేసి 9వ తేదీ నుంచి 23వ తేదీ వరకు కడప డిస్టిక్ మొత్తం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో భాగంగా 10వ తేదీ మన ప్రొద్దుటూరులో వాగ్దేవి ఇంజనీరింగ్ కాలేజ్ వారితో, స్టూడెంట్స్తో విజయకుమార్ హాల్ దగ్గర నుంచి శివాలయం సెంటర్ వరకు ర్యాలీ ఉంటుంది. ర్యాలీ ఫ్లాష్ మాబ్ పిల్లలతో వచ్చేసి వివిధ మన పోలీసు అధికారులను కూడా మేము పిలిచాము. వాళ్ళు కూడా హాజరవుతున్నారు ఈ కార్యక్రమానికి. ప్రతి ఒక్కరూ పాల్గొని విజయవంతం చేయాలని, అన్ని స్వచ్ఛంద సేవా సంస్థల వాళ్ళు స్వచ్ఛందంగా రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్రజా సంఘాలు, అలాగే కాలేజీ స్టూడెంట్స్, వచ్చేసి మీ ప్రెస్ క్లబ్ వాళ్ళకు కూడా మేము విన్నవించుకుంటున్నాం. ప్రతి ఒక్కరూ కలుసుకొని ఈ ప్రోగ్రాం విజయవంతం చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.